క్రైస్తవులుగా సంఘంలో మనం ఏది జరిగించినా దానికి వాక్య ఆధారమైన ఉండాలి, ఏసుక్రీస్తు పాటించినదైనా ఉండాలి, ఆదిమ సంఘము చేసినదైనా ఉండాలి. ఇటువంటి కొన్ని ప్రామాణిక ఆధారాలను తీసుకుని సంఘంలో ఏ కార్యక్రమాలైనా మనం జరిగిస్తూ ఉంటాం. కానీ బైబిల్లో ఇలాంటి చర్య ఎక్కడా జరగనప్పటికీ, ఎక్కడైనా ఎవరైనా మారు మనసు పొందుతారేమో అనే ఉద్దేశంతో ప్రారంభించబడిందే ChristmasSkits. నా చిన్నతనంలో తప్పిపోయిన కుమారుడు అనేటువంటి ఒక స్కిట్ వేసినప్పుడు చూశాను. నిజంగా ఆ రోజు స్కిట్ చూస్తున్నంతసేపు వాస్తవాన్ని చూసినట్టుగానే ఉంది. అందరం పురికొల్పబడ్డాం, దేవుని నామము అన్యజనుల మధ్య కూడా మహిమపరచబడింది అని సంతోషించాం. కానీ ఈ రోజుల్లో స్కిట్స్ చేసేటువంటి వాళ్ళు ఎదుటి వాళ్ళని ఎంత హాయిగా నవ్వించాలి, ఎలా సంతోషపెట్టాలి అనే ఉద్దేశంతోనే చేస్తూ ఉన్నారు. చివరిలో ఒక చిన్న మెసేజ్ ఇచ్చి పంపిస్తున్నారు. లోకంలో ఉన్న కొన్ని టీవీ షోలలో ఎలాంటి స్కిట్స్ ఉన్నాయో ఈరోజు క్రైస్తవంలో కూడా అదే స్కిట్స్ జరుగుతూ ఉన్నాయి. జోకులు, బూతులు, సరసోక్తులు, షటైర్లు ఇవన్నీ స్కిట్స్లో వేసి అన్య జనుల్లో మార్పు కానీ క్రైస్తవులలో ఆత్మీయ అభివృద్ధి కానీ ఏమైనా మనము ఆశించగలమా? మనం ఒక గాస్పల్ మీటింగ్ పెడుతున్నాము అని అంటే అన్ని జనులు రాకపోవచ్చు, కానీ క్రిస్మస్ సమయంలో అన్ని జనులు వస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని యేసుక్రీస్తుని గురించిన శుభవార్త చెప్పకుండా సరదాగా నవ్వించి పంపిస్తే ఏంటి ఉపయోగం? స్కిట్స్ చేసేటువంటి వాళ్ళు అలాగే ఉన్నారు, స్కిట్స్ రాసేటువంటి వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఒక స్కిట్ రాస్తున్నప్పుడు ప్రభువా ఏమి రాయమంటావు, ఏ వ్యక్తి హృదయానికి తగిలేలాగా నేను రాసే డైలాగ్ ఉండాలి. అలాగే రాస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడా నాకు సహాయం చెయ్యి, నన్ను నడిపించు అని రాస్తున్నారా? ఎంతసేపు ఆ స్కిట్స్లో ఆ డైలాగ్స్లో వాళ్ళకి గుర్తింపు రావాలని రాస్తున్నారే కానీ నేను రాసేటువంటి స్కిట్టు ఒక వ్యక్తి యొక్క హృదయానికి గుచ్చుకోవాలి, ఆ వ్యక్తి మారుమనసు పొందాలి అని క్రిస్మస్లో స్కిట్స్ ఉండట్లేదు. కొందరైతే పాడైపోయిన ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని ఒక స్కిట్ రూపంలో చూపించాలని, ఆ వ్యక్తి ఇదివరకే ప్రేమలో గడిపినటువంటి ఆ జీవితాన్ని మరొకసారి స్టేజ్ మీద చూపించాలనేటువంటి ఉద్దేశంతో అప్పుడు ఏ పాపమైతే చేశాడో ఆ పాపాన్ని అంతా కూడా మరలా కళ్ళకు కట్టినట్టుగా చూపించడం వలన ఎదుటి వ్యక్తిలో మార్పును మనము ఆశించగలమా? దయచేసి ఆలోచించండి. ఒక వ్యక్తి రక్షించబడడానికైనా, ఒక వ్యక్తి ఆత్మీయ అభివృద్ధి కోసమైనా కానీ స్కిట్స్ రాద్దాం. ఒక్క వ్యక్తిని కదిలించగలిగిన కానీ దాని ద్వారా మనం చేసేటువంటి ఈ స్కిట్స్లో దేవుని నామం మహిమపరచబడుతుంది. అటువంటి కృపా దేవుడు మనకు అనుగ్రహించును కాక.